Hello friends, welcome to ELIP property. Friends, మన ఒక గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో 99 LAKHS బడ్జెట్లోనే మనకు ట్రిప్లెక్స్ విల్లా యూనిట్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఇది ఇనీషియల్ లాంచింగ్ ఆఫర్ కింద మనకు ప్రాజెక్ట్ అనేది మెయిన్ ముంబై హైవే కనెక్టివిటీతో మనకు లాంచ్ చేశారు. ప్రాజెక్ట్ వచ్చేసి మనకు పటాన్చెరు ఎగ్జిట్ నెంబర్ 3 దగ్గర మెయిన్ ముంబై హైవేకి కనెక్టెడ్గా ఉన్న IIT కంది దగ్గర మనకు 100 ఫీట్ రోడ్ ఫేసింగ్తో డెవలప్ చేస్తున్న ఒక HMDA RERA approved residential ప్రాజెక్ట్లో మనకు విల్లాస్ అండ్ ఓపెన్ ప్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. లాంచింగ్ ఆఫర్ కింద మనకు విల్లాస్ వచ్చేసి 99 LAKHS బడ్జెట్లోనే మనకు villas 167 square yards land ఏరియాలో మనకు 2400 square feet built area తోటి మనకు విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ రెగ్యులర్ ప్రైస్ వచ్చేసి మనకు 1.47 CR అండి. లాంచింగ్ ఆఫర్ కింద మనకు 99 ల్యాక్స్కే సేమ్ ప్రైస్ ఉన్న విల్లా అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది 25 Acres land ఏరియాలో డెవలప్ చేస్తున్న ప్రాజెక్ట్ అండి. 200+ మనకు ట్రిప్లెక్స్ విల్లాస్ అనేవి ఇందులో కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు. ప్రజెంట్ మనకి HMDA norms ప్రకారము landscaping garden, internal roads, electricity, drainage system, water pipe line connectivity, everything అంతా ఇందులో ఫెసిలిటీస్ అనేది ప్రొవైడ్ చేశారండి. ప్రజెంట్ మనకు రియల్ టైం వెంచర్లో మనకు ఏ కండిషన్ ఎలా ఉందనేది CC roads మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ముత్తంగి, ఇస్నాపూర్, రుద్రారం, IIT కంది దగ్గర రెసిడెన్షియల్గా మనకు విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళు, లేదంటే నెక్స్ట్ 2-3 ఇయర్స్లో రెసిడెన్షియల్గా సెటిల్ అవ్వడానికి ఓపెన్ ప్లాట్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది మెయిన్ రోడ్కి మనకు ఫేసింగ్ తోటి ఆ ఆర్చ్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. దాని ఇంటర్నల్ రోడ్ అనేది మనకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఇది గ్రౌండ్ లెవెల్ వ్యూ. ఈ వెంచర్కి మనకి ఏదైతే ఉందో అప్రోచ్ రోడ్ అనేది 100 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. And arch construction present run అవుతుందండి. ఇందులో మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి ఎవరైతే ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఓపెన్ ల్యాండ్ మీద 50% లోన్ ఎలిజిబిలిటీ ఉందండి. అండ్ మనకి విల్లా మీద 80% లోన్ ఎలిజిబిలిటీ ఉంది. ప్రజెంట్ మనకు టోటల్ 25 Acres ఏదైతే మనకు టోటల్ వెంచర్ డెవలప్ చేశారో దాని కండిషన్ రియల్ టైం వ్యూ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. దీని internal roads 60 feet, 40 feet and 30 feet కంప్లీట్గా CC roads provide చేశారండి. కాంపౌండ్ వాల్ చుట్టూ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు సోలార్ ఫెన్సింగ్ తోటి. అండ్ మనకు under ground drainage system provide చేస్తున్నారు. రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పాయింట్స్ అనేటివి ఉన్నాయండి. వాటర్ సప్లై అంతా మనకు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ నుంచి సప్లై చేస్తున్నారండి. ఎంట్రన్స్ దగ్గర ఆర్చ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. స్ట్రీట్ లైట్స్ అన్నీ solar powered LED street lights అండి.
మనకు ఈవెన్ ఎలక్ట్రిసిటీ మొత్తం మనకు అండర్ గ్రౌండ్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. ప్రతి ప్లాట్కి లేదా ప్రతి విల్లాకి వాటర్ ట్యాప్ కనెక్షన్ అనేది ఆల్రెడీ ప్రొవైడ్ చేస్తున్నారండి. దీని కన్స్ట్రక్షన్ ఎలా అంటే మనకు ఫస్టే హెచ్ఎండిఏ RERA అప్రూవల్తో టోటల్ లేఅవుట్ డెవలప్మెంట్ కంప్లీట్గా ఓసీ రిసీవ్ అయిన తర్వాత విల్లా కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేస్తున్నారండి. ప్రెజెంట్ మనకు ఆల్మోస్ట్ డెవలప్మెంట్ వర్క్ అనేది 100% కంప్లీట్ అయింది. విల్లా కన్స్ట్రక్షన్ వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. మనకు డైరెక్ట్ ప్రాజెక్ట్కి సంబంధించిన ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్నా మీకు డిస్క్రిప్షన్లో డైరెక్ట్ కంపెనీ వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ సైట్ ఆఫీస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా ఆల్రెడీ డెవలప్ చేశారు. చూడండి, మనకి ఈచ్ ప్లాట్ కండిషన్ ఏ విధంగా ప్రొవైడ్ చేశారు మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్లాట్ అయితే మనకు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి రెడీగా ఉందండి. ఒకవేళ గేటెడ్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేసే ఏదైతే విల్లా ఉందో అది పర్చేస్ చేసుకోవచ్చు. లేదు పర్సనల్ డిజైన్ కానీ ఇండివిజువల్గా independent house G+1 G+2 construction చేసుకోవాలనుకుంటే ఇందులో మనకు ప్లాట్ని పర్చేస్ చేసుకొని దాంట్లో ఇండివిజువల్గా కన్స్ట్రక్షన్ చేసుకునే రెండు ఆప్షన్స్ ఇందులో అవైలబుల్ ఉన్నాయి. మొత్తం ల్యాండ్ కండిషన్ ప్రాపర్గా ఉందండి. Clear title property. Information నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.